Hi friends, Trading Facts YouTube ఛానల్కు స్వాగతం. intraday trading ద్వారా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించి స్టాక్ మార్కెట్ చరిత్రలో తమకంటూ ఒక అధ్యాయాన్ని లిఖించుకున్న వ్యక్తులు చాలామంది ప్రపంచమంతటా వ్యాపించి ఉన్నారు. వారిలో ట్రేడర్స్ యొక్క సామర్థ్యాన్ని పరిశీలించి టాప్ టెన్ ఇంట్రాడే ట్రేడర్స్ను ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి వినండి, మంచి ఇన్స్పిరేషన్ను పొందగలరు. వారిలో మొదటి వ్యక్తి జెస్సీ లివర్మోర్. దీని గురించి ఆల్రెడీ ఒక వీడియో కూడా చేయడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో జన్మించిన లివర్మోర్ చాలా చిన్న వయసు నుండి స్టాక్ మార్కెట్లో అద్భుతాలు సృష్టించాడు. స్టాక్ మార్కెట్లో తన వద్ద షేర్స్ లేకుండానే షార్ట్ పొజిషన్ను మొదటిసారిగా చేసింది ఈయనే. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అమెరికా స్టాక్ మార్కెట్ చరిత్రలోనే అతిపెద్ద క్రాష్ జరిగింది. అందరూ డబ్బులు కోల్పోయి దివాళా తీస్తే ఈయన మాత్రం వంద మిలియన్ డాలర్లు సంపాదించి చరిత్రలో నిలిచాడు. అలాగే తను సంపాదించిందంతా అదే స్టాక్ మార్కెట్లో పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో కోల్పోయి మానసిక సంఘర్షణలతో పంతొమ్మిది వందల నలభైలో తన ప్రాణాలు తానే తీసుకుని తను చాలించాడు. రెండో వ్యక్తి విలియం డెల్ బర్డ్ గాన్. ఈయన ట్రేడింగ్ అంతా చాలా వింతగా ఉంటుంది. ముఖ్యంగా జామెట్రీని, ఆస్ట్రాలజీని, పురాతన గణిత సంకేతాలను ఆధారంగా ట్రేడింగ్ చేసేవాడు. ఇతని అతి రహస్యమైనటువంటి Gann angle, square of nine ప్రపంచ ప్రసిద్ధి చెందాయి. తను స్టాక్ మార్కెట్పై తన అనుభవాలతో చాలా పుస్తకాలు రాశారు. మూడో వ్యక్తి జార్జ్ సోరోస్. ఈయన ఇప్పటికీ ప్రపంచ ప్రసిద్ధి చెందిన ధనవంతుల్లో ఒకరు. స్టాక్ మార్కెట్ చరిత్రలో హెడ్జ్ ఫండ్ ఇండస్ట్రీలో అద్భుత విజయాలు సాధించి ఎందరికో ఆదర్శంగా నిలిచారు. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ను షార్ట్ సెల్లింగ్ ద్వారా దివాలా తీసేటట్టు చేశాడు. అయితే క్రిస్టియన్ మిషనరీస్ వ్యాప్తికి బాగా చందాలిస్తాడనేటువంటి ముద్ర ఈయనపై ఉంది. ఇక fourth top trader Jim Rogers. ఈయన ఎక్కువగా కమోడిటీస్ మార్కెట్లో ట్రేడ్ చేస్తుంటాడు. మొదట్లో జార్జ్ సారోస్తో కలిసి ట్రేడ్ చేసేవాడు. అయితే తరువాత కాలంలో క్వాంటమ్ ఫండ్ సంస్థను స్థాపించి కేవలం పది సంవత్సరాల కాలంలో నాలుగు వేల రెండు వందల శాతం తను పెట్టిన పెట్టుబడుల మీద ప్రాఫిట్స్ను బుక్ చేశాడు. కమోడిటీ మార్కెట్లో బులిష్ కాల్స్ ఇవ్వడంలో ఇతనికి ఎవరూ సరిలేరు. Number five Richard Dennis. ఈయన Chicago based commodity trader. Commodity మార్కెట్లో ఇతనికి మించిన ట్రేడర్స్ ఎవరూ లేరనే అనుకోవాలి. పది సంవత్సరాల కాలంలో కేవలం అతి కొద్ది పెట్టుబడితోటి పదిహేను వందల కోట్ల రూపాయల వరకు సంపాదించాడు. ఇతను ట్రేడింగ్లో అనేక ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యి ఎన్నో పుస్తకాలను కూడా వ్రాశాడు. Number six Paul Tudor Jones. ఈయన మొదట్లో చిన్న చిన్న ట్రేడ్స్ చేసేవారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో టుడర్ ఇన్వెస్ట్మెంట్ కార్పొరేషన్ అనే హెడ్జ్ ఫండ్ కార్పొరేషన్ స్థాపించి సక్సెస్ఫుల్గా నడిపారు.
పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రపంచ మార్కెట్లు క్రాష్ అయినప్పుడు దాదాపు వంద మిలియన్ డాలర్స్ను సంపాదించాడు. Number seven, John Paulson. పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించిన జాన్ పాల్సన్ హెడ్జ్ ఫండింగ్ ద్వారా స్టాక్ మార్కెట్లో అద్భుత విజయాలు సాధించి కొన్ని వందల కోట్ల ధనాన్ని సంపాదించాడు. Number eight, Steven Cohen. ఈయన క్యాపిటల్ అడ్వైజర్గా ఒక సంస్థను స్థాపించి ఎవరికీ దొరకకుండా ఇన్సైడ్ ట్రేడింగ్ ద్వారా కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించాడు. కొన్ని వందల కోట్లు అనే కంటే కూడా వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. అయితే ఈయన మోసం బయటపడి one point two billion dollars అంటే దాదాపుగా ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రెండు వేల పదమూడవ సంవత్సరంలో అమెరికా స్టాక్ మార్కెట్ ఎక్స్చేంజ్కు ఫైన్గా కట్టారు. Number nine, David Tepper. ఈయన హెడ్జ్ ఫండ్ ఇన్వెస్టర్. అయితే ఎక్కువగా ప్రపంచంలోని ట్రేడర్స్ మార్కెట్పై ఈయన వ్యూను గమనిస్తూ ఉంటారు. చాలా సక్సెస్ఫుల్ ట్రేడర్ అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. Number ten, Nick Leeson. ఈయన ట్రేడింగ్ చాలా రఫ్గా ఉంటుంది. ఈయన యాక్టివిటీస్ వలన సింగపూర్లోని బేరింగ్స్ బ్యాంక్ కొలాప్స్ అయిపోయింది. దీనివలన నాలుగు సంవత్సరాల పాటు జైలు జీవితం గడిపారు నిక్ లీసన్. అయితే రిలీజ్ అయిన తర్వాత ఐరిష్ ఫుట్బాల్ క్లబ్ సీఈఓగా కూడా ఉన్నారు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.